శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అమ్మవారి ప్రియమైన రోజులు శ్రీదేవి నవరాత్రులు. అమ్మవారికి ఇష్టమైనది ఏంటో తెలుసా? కుమారి పూజ. తప్పకుండా ఒకరోజు నవరాత్రుల్లో కుమారి పూజ తప్పకుండా చేయండి. అంటే తొమ్మిది సంవత్సరాలలోపు ఆడపిల్లల్ని తీసుకొచ్చి అన్ని సుమంగళి ద్రవ్యాల్ని ము అది కుమారి పూజలో ఉన్న పిల్లలకు సమర్పించండి. అత్యంత విశేషమైన ఫలితాలను చూస్తారు. అయితే శ్రీదేవి నవరాత్రుల్లో మొదటి రోజు ఒక సంవత్సరం కలిగిన కన్యను బాలగా, రెండో రోజు రెండో సంవత్సరాలు కలిగిన కన్యను కుమారిగా, మూడవ రోజు మూడు సంవత్సరాలు కలిగిన కన్యను త్రిమూర్తిగా, నాలుగవ రోజు నాలుగు సంవత్సరాలు కలిగిన కలిగిన కన్యను కళ్యాణిగా, ఐదవ రోజు ఐదు సంవత్సరాలు కలిగిన కన్యను రోహిణిగా, ఆరవ రోజు ఆరు సంవత్సరాలు కలిగిన కన్యను కాళిగా, ఏడవ రోజు ఏడు సంవత్సరాలు కలిగిన కన్యకను చండికగా, ఎనిమిదవ రోజు ఎనిమిది సంవత్సరాలు కలిగిన కన్యను శాంభవిగా, తొమ్మిదవ రోజు తొమ్మిది సంవత్సరాలు కలిగిన కన్యను దుర్గగా, పదవ రోజు పది సంవత్సరాలు కలిగిన కన్యకను సుభద్రగా భావించి షోడశోపచారాలతో శ్రీ సూక్త విధానంగా సహస్ర త్రిశతి నామ అష్టోత్తర శతనామ దేవి ఖడ్గమాల నామాదులతో హరిద్ర కుంకుమార్చనలతో అర్చించి మంగళహారతులిచ్చి ఆభరణ పుష్ప చందనాదులతో సత్కరించి వారి ఆశీర్వచనం తీసుకుంటే సకల శుభాలు సర్వ సౌభాగ్యతత్వం కలుగుతుంది. అంటే అమ్మవారికి వీళ్ళు కుమారి పూజకు వచ్చిన పిల్లలు అందరినీ చక్కగా కూర్చోబెట్టుకొని ఈలోపు మనం ఈ శ్రీ సూక్తం కానీ అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలన్నీ చేసుకుంటూ ఆ పిల్లలందరికీ వాయనము తాంబూలాలు ఇచ్చుకోవచ్చని అర్థం. సువాసిని తాంబూలంతో పాటు ఏమివ్వాలనే విషయంలో కొంతమందికి చాలా సందేహాలు ఉంటాయి కదా. శాస్త్రం మాత్రం సువాసినికి తొమ్మిది వస్తువులను తప్పనిసరిగా సమర్పించాలని చెబుతోంది. దక్షిణ తాంబూలం, పసుపు, కుంకుమ, గంధం, అద్దం, దువ్వెన, కాటుక, గాజులు, వస్త్రం. ఈ జాబితాల్లో ఉండేవి శాస్త్రం చెబుతుంది. ఈ తొమ్మిది వస్తువులను ముందుగానే ఏర్పాటు చేసుకొని ఒకేసారి అందించడం చాలా మంచిది. ఈ తొమ్మిదిట్లో వేటిని మర్చిపోకుండా సువాసినిలకు సువాసినీలకు అంటే ఈ ఈరోజు వచ్చే బాల త్రిపుర సుందరి లాంటి బాలికలకు తొమ్మిది సంవత్సరాల లోపున్న బాలికలు ఇవ్వడం వల్ల నవరాత్రిలో ఆ తల్లి చాలా సంతోషపడుతుంది. అంతగా స్తోమత లేని వాళ్ళు పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పండు తాంబూలం ఇచ్చి అయినా ఆ చిన్నపిల్లలకి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీ తీసుకుంటే మాత్రం చాలా మంచిదండి. అందుకే తప్పకుండా అందరూ కుమారి పూజ తప్పకుండా చేయండి. మెయిన్గా మనకు అన్ని చిన్న చిన్నవి ఉంటాయి కదా, గోరింటాకు కూడా ఇస్తే చాలా మంచిది.
తొమ్మిది ద్రవ్యాల్ని ఇచ్చేలాగా చూడండి. కుదరని పక్షంలో, చేయలేని పక్షంలో వాళ్ళకి పసుపు కుంకుమ గంధంతో పాటు తాంబూలం ఇవ్వండి. అలా తప్పకుండా అమ్మ అమ్మవారిని వాళ్ళ బాల త్రిపుర సుందరిగా వాళ్ళ రూపంలో భావించుకొని తప్పకుండా ఒకరోజు చేయండి. మీ ఇష్టం, తొమ్మిది మంది లేదంటే ఒక్క పాపనైనా ఇంటి దగ్గర ఉన్న ఒక్క పాపనైనా పిలిచి తప్పకుండా చేయండి. అమ్మవారు చాలా చాలా చిన్నపిల్లల రూపంలో వస్తేనే ఆవిడ చాలా మురిసిపోతుంది. తప్పకుండా చేయండి. శ్రీమాత్రి నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.